పండ్లల్లో లాస్ట్ నెంబర్ దానిమ్మ యాపిల్. అందుకని ఫస్ట్ నెంబర్ ఏదో తెలుసా? జామ. ఎవరన్నా కానీ ప్రముఖులు, సినిమా హీరోలు, హీరోయిన్లు, ఆటగాళ్ళు, అందగత్తెలు చూడండి, కోట్లు డబ్బు తీసుకుని ఈ కూల్ డ్రింకే తాగాని ప్రచారం చేస్తుంటారు, ఈ బీరో తాగాని ఇంకొకళ్ళు ప్రచారం చేస్తుంటారు, ఈ పిజ్జా బర్గరే తినని ఇంకొకళ్ళు ప్రచారం చేస్తుంటారు, ఈ టీయే తాగండి అని ఇంకొకళ్ళు. ఎక్కడన్నా ఒక హీరో, హీరోయిన్, ఆటగాడు, అందగత్తె కానీ జామకాయ తినని ప్రచారం ఎవరైనా చేస్తారండి? ఎవడిస్తాడు డబ్బులు? జామకాయ తోటలలో పట్టుకెళ్ళి ఇస్తారా వాళ్ళకి? కానీ నేను ఒక్కడిని 25 ఏళ్ల నుంచి ఇలాంటి ఆహారాలు ప్రజలు తినాలి అని టీవీల్లో చెప్పటం ఏంటి, పబ్లిక్ మీటింగ్స్లో అవేర్నెస్ కలిగించి తినమని చెప్తుంటా. కానీ ఇట్లాంటి మంచివన్నీ చెప్తుంటే జనాలకి పెద్దగా ఎక్కువ కనపడితే చాలు ఛానల్ తిప్పేస్తారు నన్ను. అంత ఇంట్రెస్ట్ రావు. ఆరోగ్యం కోల్పోయినప్పుడు దెబ్బలు